భారత్తో రెండు టెస్టుల అనంతరం ఆతిథ్య ఆస్ట్రేలియా సిరీస్లో ఒకటి ఒకటితో సమంగా ఫలితాలను రాబట్టింది. అయితే అడిలైడ్ వేదికగా జరిగిన టెస్టులో టీమిండియా సాధించిన విజయంతో పోలిస్తే పెర్త్లో ఆసీస్ భారీ ఆధిక్యంతో గెలుపొందింది. ఇక మూడో టెస్టులో విజయం కోసం నిర్ణయాత్మక టెస్టు కోసం ఇరు జట్లు సమాయత్తమవుతోన్న తరుణంలో ఇప్పటికే అభిమానుల్లో భారీ ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలో సిరీస్ గెలుచుకునేది ఎవరో అనేది ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ Michael Vaughan జోస్యం చెప్తున్నాడు. ఇప్పటికే Ravindra Jadeja ను జట్టులోకి తీసుకోకుండా టీమిండియా తప్పు చేసిందని వ్యాఖ్యానించిన ఆయన మరోసారి అదే విషయాన్ని గుర్తు చేశాడు. కేవలం పేస్ బౌలింగ్ తోనే ఆస్ట్రేలియాను కట్టడి చేయాలనుకోవడంలో తప్పును ఎత్తిచూపాడు. ఇక నాలుగో పేసర్గా తీసుకున్న ఉమేష్ యాదవ్ సైతం తన వంతు ప్రదర్శన చేయలేకపోవడంతో టీమిండియా ఓడిపోయిందంటూ అభిప్రాయపడ్డాడు. ఈ రెండో టెస్టులో మహ్మద్ shami సత్తా చాటడంతో ఆరు వికెట్లు పడగొట్టి ప్రత్యర్థి బ్యాట్స్మెన్ ను ఆ మాత్రమైనా కట్టడి చేయగలిగారు. ఇక ఆసీస్ స్పిన్నర్ Nathan Lyon విషయానికొస్తే ఆస్ట్రేలియా జట్టుకు విజయం చేజిక్కడంలో నాథన్ పాత్ర కీలకం. ఏకంగా రెండు ఇన్నింగ్స్ కలిపి పదహారు వికెట్లను చేజిక్కించుకున్నాడు. మరోసారి మెల్బోర్న్ వేదికగా కూడా లైన్ అదే తరహా ప్రదర్శన చేస్తాడని ఆశిస్తున్నట్లు Michael Vaughan తెలిపాడు. ఇక ఇలాగే ఆడితే ఆసీస్ ఖచ్చితంగా గెలుస్తుందంటూ జోస్యం చెప్పాడు. ఆయన ట్విట్టర్ ద్వారా చేసిన పోస్టులో చివరిగా నేను ఆస్ట్రేలియా గెలుస్తుందని భావిస్తున్నాను, Nathan Lyon ఆ తేడా ఏంటో చూపిస్తాడు, మళ్లీ జనవరిలో కలుద్దామంటూ ముగించాడు. అయితే ఓటమి పరాభవాన్ని పక్కకు పెట్టిన టీమిండియా బాక్సింగ్ డే టెస్టుకు అన్ని రకాలుగా సిద్ధమవుతోంది. ఇప్పటికే మాజీలు ఆసీస్తో పాటు మూడో టెస్టులో గెలిచేందుకు టీమిండియాకు కూడా సమాన అవకాశాలున్నాయంటూ తెలిపారు.